రెండున్నర సంవత్సరాల్లో రాజధాని అమరావతిని నిర్మించి చూపిస్తామని విజయవాడ MP Kesineni Chinni అన్నారు. ప్రజా వ్యతిరేకతను దశల వారీగా మూటగట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రజా తీర్పుకు తలవంచాల్సి వచ్చిందన్నారు. గత ప్రభుత్వం చేసిన విధ్వంసానికి పోలవరం పూర్తి చేసేందుకు నాలుగేళ్లైనా పడుతుందన్నారు. కేంద్ర సహకారంతో పోలవరం పూర్తి చేసి చూపిస్తామంటున్న కేశినేని చిన్నితో మా ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
గడిచిన ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో అమరావతిని సర్వనాశనం చేశారని ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా కలయి తిరిగిన తర్వాత అన్న మాటలు. అసలు అమరావతిలో గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగింది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం అమరావతిని ఎలా పునర్నిర్మాణం చేయబోతుంది అనేటువంటి అంశాలు వివరించడం మన దగ్గర విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి ఎలా ఈరోజు ముఖ్యమంత్రి గారు కలయి తిరిగారు అమరావతి ప్రాంతం ఆయన కలల ప్రాజెక్టు, ఆయన ఈరోజు చాలా భావోద్వేగానికి గురయ్యారు ఆ ప్రాంతం అంతా చూసి, ఏంటి ఎలా అనుకోవచ్చు?
నిజంగా మనం చూస్తే అది ముఖ్యమంత్రి గారు ఒక్కరికే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కలల రాజధాని అమరావతి. ఆ ప్రాంతంలో వారు చేసిన అభివృద్ధి ఇవాళ అంతా కూడా పాడుపడిపోయి భవనాల్లో ఆయన చూస్తుంటే ప్రతి చోట ప్రతి రూమ్ రూమ్కి వెళ్ళి ఆయన చేసిన శిథిల ఏ విధంగా ఉన్నాయి, అసలు వీటి పరిస్థితి ఏంటి, ఇంత శిథిలావస్థలోకి చేరుకున్నందుకు వారు చాలా బాధగా ఆ అమరావతి ప్రాంతం అంతా తిరగడం జరిగింది. వచ్చే రెండున్నర నుంచి మూడున్నర సంవత్సరాల లోపు అమరావతి రాజధాని పూర్తి చేసి ప్రజలకు ఇచ్చిన మ్యాండేట్కి ఈ గొప్ప చాలా గొప్ప మ్యాండేట్ ఇచ్చారు. ఈ ఇచ్చిన మ్యాండేట్కి వాళ్ళకి ఒక బహుమతిగా అమరావతి పోలవరం ఇవ్వటానికి అహర్నిశలు కృషి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక కంకణం కట్టుకున్నారు.
సార్, ఇప్పుడు ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైనటువంటి ఆ ప్రభుత్వ పరిపాలన ఐదేళ్లలో మొత్తం అమరావతి రాజధాని ప్రాంతంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో జరిగి ఎక్కడికక్కడ ఆ రోజు తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు దా అని చెప్పేసి ఆయన స్పష్టంగా పేర్కొన్న నేపథ్యంలో ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, ప్రణాళిక ఎలా ఉంది?
మీరు ఒక్కటి ఆలోచిస్తే అమరావతి అనేది సెల్ఫ్ సస్టైన్డ్ క్యాపిటల్, దానికి సొంత నిధులతో అమరావతిని క్యాపిటల్ కట్టుకోవచ్చు. కానీ ప్రారంభించడానికి ఇవాళ ఒక రెండు వేల కోట్లు ఉంటే ఆ అమరావతి రాజధాని సెల్ఫ్ సస్టైన్డ్గా బ్రహ్మాండమైన అందమైన నగరంగా రాబోతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చూసి పరదాల పరదాల జగన్ రెడ్డి గుర్తు తెచ్చుకో, ముఖ్యమంత్రి అనేవాళ్ళు ఎట్లా పనిచేయాలో, నువ్వు అమరావతికి రావాలంటేనే పరదాలు పెట్టుకుని అడ్డు పెట్టుకుని వచ్చేవాడివి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వస్తుంటే మొన్న కానీ ఇవాళ కానీ ప్రజలందరూ ఈయన ఏం చెబుతారని ఆతృతతో ఎదురు చూసి ఆయనతో పాటు ఆ అమ్మ రాజధానిలో ఉన్న అపార్ట్మెంట్లోకి ఆయనతో పాటు వెళ్ళి వెళ్దామని ఎంతోమంది ఎగబడ్డారు. అంటే ప్రజలు కోరుకునే వ్యక్తి ఆ విధంగా ఉంటారు. కాబట్టి అక్కడ రైతులు ఎంతో త్యాగం చేసి అమరావతిని మాకు ఎన్నో ఎకరాలు అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు.
ప్రజలకు ఉపయోగపరమైనటువంటి ఆ ప్రజావేదిక కూల్చివేశారు, మీ హయాంలో దాన్ని పునర్నిర్మాణం చేయటం, మళ్ళీ పూర్వవైభవం దాన్ని తెచ్చే ఆలోచన ఉందా?
సారు ఏది చేసినా ప్రజల కోసమే చేస్తారు. మేము ప్రజావేదిక కట్టాం. అది అక్కడ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల సమావేశాలు కానీ, మంత్రివర్గం కానీ, లేకపోతే ఏదైనా పెద్ద సమావేశాలు ఏర్పాట్లు చేసాం. ఈ దుర్మార్గుడు వచ్చి అది కూలగొట్టడం కాకుండా ఇక్కడ భవంతి కట్టుకున్నాడు. ఆయన విలాసవంతమైన భవంతి కట్టుకున్నాడు. ఇతను చేసేదేమో రాజభవనాలు, రాజ మహల్ ఉండాలి ఇతను నివసించడానికి. ప్రజలు కోరుకునే విధంగా ప్రజా వేదికలు కూల్చేశారు. అది దాని శాపమే ఇవాళ తగిలింది.
సరే, ఇంకో ప్రధానమైన విషయం, పోలవరం కూడా చంద్రబాబు గారు వెళ్ళి పర్యటించారు. చాలా ఉన్న ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూసి ఆయన చాలా కలత చెందిన పరిస్థితి. ఆయన ఒక ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టు, ఆంధ్ర ప్రజల కలల ప్రాజెక్టుగా ఉన్న పోలవరంలో పరిస్థితి ఎలా ఉంది?
కా పోలవరం మేము ఉన్నప్పుడు అరవై శాతం పనులు పూర్తయ్యాయి. కానీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా నిర్లక్ష్యం చేయటం వల్ల ఇవాళ డయాఫ్రామ్ వాళ్ళంతా కొట్టుకుపోయింది, వరదలు కొట్టుకుపోయింది. ఇవాళ మళ్ళీ కూడా దీని బడ్జెట్ పెరిగిపోయింది. దీన్ని మళ్ళీ మొదటి నుంచి పరిస్థితి తీసుకెళ్లాల్సిన పరిస్థితి. అసలు అది చూసినాక దానిని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో కలిపి చేయాల్సిన పనులు కాబట్టి వాళ్ళు కూడా దీని మీద డెసిషన్ తీసుకోవాలి. నాకు మంత్రిగా వచ్చిన నిర్మల రామానాయుడు గారు చేసి చూపించి, నీకు పోలవరం అంటే నీకు అర్థం కాలేదు కాబట్టి నీకు అర్థం కావాలంటే ఆయన దగ్గరికి వెళ్ళి ట్యూషన్ తీసుకోమని కోరుతున్నాను.
సరే, ఎప్పుడులాగా పూర్తయ్యే అవకాశం ఉండదు పోలవరం?
నాలుగు సంవత్సరాలు పట్టేది ఉంది. ఎందుకంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మామూలుగా కనుక సాగుంటే రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, నాలుగు సంవత్సరాలు పట్టే పరిస్థితి ఉంది అక్కడ.
ఇది మొత్తం మీద అమరావతి ప్రజా రాజధాని నిర్మాణం పనులు త్వరలోనే ప్రారంభమవుతాయి. సకాలంలో వీటన్నింటి కూడా పూర్తి చేయటం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకు అంకితం చేసే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పయనిస్తున్నారని చెప్పేసి విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని పేర్కొన్నారు. కెమెరామెన్ అస్గర్తో జయరాజ్, Ten TV, Vijayawada.